తీగలాగితే డొంక కదిలిందన్న తీరుగా ఇద్దరు ఎర్రచందనం దొంగలను అరెస్ట్ చేస్తే వారి నుండి వచ్చిన సమాచారంతో దాదాపు 3 కోట్ల 50 లక్షలు విలువ చేసే 5 టన్నుల ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నట్లు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అన్నమయ్య జిల్లాలో ఇద్దరు ఎర్రచందనం దొంగలను గతంలో అరెస్ట్ చేసి వారి నుండి సమాచారం రాబట్టితే గుజరాత్ రాష్ట్రంలో డంపు దాచి ఉంచిన దాదాపు 5 టన్నుల ఎర్రచందనం, అంటే 3 కోట్ల 50 లక్షలు విలువ చేసే ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకుని అంతరాష్ట్ర ఎర్రచందనం దొంగలైన ముగ్గురు స్మగ్లర్లను గుజరాత్లో అరెస్ట్ చేసి తిరుపతికి తీసుకొచ్చినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ డంపు స్వాధీనం కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ విభాగానికి ఆయన ప్రత్యేకంగా అభినందించారు.